హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఎప్పుడు ఆ భగవంతుని నేను ప్రార్థిస్తానండి. ఈరోజైతే మన మినీ గార్డెన్లోకి వచ్చేసాము. మేము మాత్రం ఫస్ట్ పడిన వర్షాలప్పుడే చెట్లు పెట్టామండి. అప్పటి వరకు అంతా క్లీన్ చేసి పెట్టాము. పెట్టిన తర్వాత ఇక బెండ చెట్లు, బంతి చెట్లు, ఇటు వచ్చేసి మా స్నూపిగాడు, ఇక మేము వచ్చినాం అనేసి స్నూపీ కూడా వచ్చింది. వచ్చి అది కూడా బయట అక్కడ తిరగనంటే లేదు అని ఇక్కడికే వస్తాను వాడు వచ్చేసిండు. తర్వాత అండి ఇగో ఇది పోయినసారి వేసిన వంకాయ చెట్టు. అయితే మట్టి పోయంగా కూడా దానికి కొంచెం గింతతే ఉండే పైకి, దాన్నే నేను మంచిగా చేసి పెడితే ఇప్పుడు ముందుగానే కాపు వచ్చేసింది. వంకాయలు చూడండి ఎంత పెద్దగా ఉంటాయో. ఇవి సీతజడ చెట్లు. ఇది వచ్చేసి నల్లేరు చెట్టు అండి. ఇది తినడం వల్ల మన బొక్కలకి చాలా, మన బొక్కలలో గుజ్జు అరుగుతుంది కదా, అది తినడం వల్ల మన బొక్కలకి ఆ గుజ్జు అనేది వస్తుందంట. అందుకనే తెచ్చిపెట్టాము అది. ఇక్కడ ఉంది మొత్తం బచ్చల కూర. ఇక్కడ ఈ బచ్చల కూర, ఇదంతా బచ్చల కూర. తర్వాత కింద వంకాయ చెట్లు ఉన్నాయి. ఇటు సైడ్కి మొత్తం మా ఇంటి సైడ్ ఏంటంటే బర్రెలు అవి వస్తాయండి. ఆ బర్రెలు చెట్లను అన్నీ తినేస్తాయి కదా, అందుకోసమని నేను సైడ్కి మొత్తం కాకరకాయ చెట్లు పెట్టిన. ఇటు సైడ్ దానిక ఇది ఒకటేమో పెద్ద చెట్టు ఉంటుంది, పెద్ద కాయలది ఉంటే ఇటు సైడ్ కొన్ని చిన్న కాయలది ఉంటుంది. ఇది వచ్చేసి గోకరకాయ చెట్లు, అప్పుడే పూత వచ్చిందండి. ఎందుకంటే మనం కాపు ఎంత తొందరగా పెడితే అంత తొందరగా వస్తుంది మనకు హార్వెస్టింగ్ అనేది. పూత ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యింది. కానీ ఇటు సైడ్ కూడా పాలకూర చెట్లు పోసినాం, కానీ ఆ పాలకూర ఒకసారి వచ్చిందండి, తర్వాత ఇక సరిగా రాలేదు. ఎండలకి ఎంత నీళ్ళు పోసినా కానీ ఎండిపోతుంది. బెండకాయలు మాత్రం ఈరోజు ఫస్ట్ కాపు అండి, ఫస్ట్ తొలి కాపు అంటారు కదా, ఆ తొలి కాపు అనేది ఒక 3 కాయలు వచ్చినాయి, 3 వంకాయలు, 3 బెండకాయలు వచ్చినాయి అండి. ఇక ఎంతైనా మన ఇంట్లో పండించుకున్న స్వచ్ఛమైన కూరగాయలు మనం ఏ మందు లేకుండా ఏది వేయకుండా మనం వేసిన కొన్ని neem water and neem powder తోటి అంటే నేను ఎక్కువ చేసేది. దానివల్లనే నేను కూరగాయలకు మాత్రం వేరే ఎలాంటి కెమికల్స్ అయితే నేను వాడనండి. ఈ వంకాయలు చూసారా ఎంత స్వచ్ఛంగా ఎంత బాగున్నాయో చూడండి, ఎంత లావు ఉందో ఈ వంకాయ. కానీ ఇది ఫస్ట్ మా తొలి కాపండి. ఫస్ట్ ఒక 3 వంకాయలు 3 బెండకాయలు వచ్చాయండి. కానీ ఎంత వచ్చాయి అన్నది ముఖ్యం కాదు కదండి, మన చేతులతో మనం పెట్టిన చెట్టు ఎంత బాగా మనకు కాపు ఇచ్చింది, మనం ఎంత బాగా మనం తిన్నది కొంచెమైనా ఎంత తృప్తిగా తిన్నాం అనేదే ముఖ్యం కదా అండి. కానీ నాకు చాలా హ్యాపీగా ఉందండి. బెండకాయలు చూసారా, సైడ్ అమ్మటి మొత్తం నేను బెండకాయ చెట్లే వేశానండి. ఎందుకంటే బర్రెలు వచ్చి తింటాయి అనేసి. కానీ బెండకాయలు కూడా తింటున్నాయండి ఇప్పుడు. ఆ బర్రెలకు కూడా ఎక్కడ మేత దొరకక బెండకాయలు కూడా తింటున్నాయి. కాకరకాయ చెట్లు మాత్రం తినేయంట. అందుకే సైడ్ మొత్తం నేను కాకరకాయ చెట్లు వేసానండి. మా మినీ గార్డెన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.